క్రిస్పీగా ఆన్సర్ చెప్పండి, వన్ వన్ వర్డ్ ఆన్సర్ లాగా. ఎప్పటికైనా తప్పుకి చెడుకి మనం భయపడుతూనే ఉండాలా? ఎందుకంటే ఒక తప్పు చేస్తే దానికి సమాధానం ఎప్పటికైనా చెప్పి తీరాలంటారా?
చేపట్టినా ఏం చేయనులే.
<laughs>
ఇది ఇది ఆరిపోయిన తర్వాత నిప్పు ఉండదు, అయినా ఎలా అంటే కొంచెం అలా కదా, ఏ ఈ తోలుకి ఫీల్ వచ్చింది.
కాలింది కాలింది. అవును
అవునా? ఈ తోలుకి ఫీల్ వచ్చిందా?
అవును
ఇది ఇది ఆరిపోయిన అగ్గి అగ్గిపుల్లకి ఆరిపోయిన అగ్గిపుల్లకి నువ్వు ఫీల్ అయిపోతే నువ్వు కత్తిపెట్టి నరికేసి కాల్చేసి దాంట్లో మసాలా వేసుకుని తినేసి, what right you have on the earth same right even ant have.
అవును
You are not creator, you are not creator, you are a part among the big planet కదా. నువ్వేమనుకుంటున్నావు, నేను పెద్ద బాసు అనుకుని కదా ఈ నాశనానికి కారణం. కేఎఫ్సి బొమ్మ చూసేపున్నా ఓ ముసలోడు ఉంటాడు, అది పూర్తి బొమ్మ ఏంటో తెలుసా?
అవును.
అతనికి యాప్రాన్ ఉంటుంది, అదంతా రక్తం ఉంటుంది, పూర్తి బొమ్మ వేయరు.
<laughs> Successful man
ఇది కోళ్ళు రేపిన కోడి పలావ్ అంతే కదా, కెంటకి ఫ్రైడ్ చికెన్ అంతే కదా.
<laughs> అంతే.
ఇక్కడ శాస్త్రం ఏం చెప్తుందంటే, మీ చిన్నప్పుడు మా చిన్నప్పుడు సినిమా వచ్చిందన్న టీవీలో, దూరదర్శన్ ఉండేది కదా, ఏమిటంటే మాకు స్వాతంత్రం కావాలి ఆ సినిమా పేరు. అంటే జంతువులు అవి ఏదో ధర్నా చేసి అడిగినట్టు సినిమా. మనం ఏ సినిమా తెలీదు, పూరి జగన్నాథే ఇలాంటి రాస్తుంటాడు. జింక టీవీలో చూస్తాం, అది రక్షించబడితే పులి దుర్మార్గం అనుకుంటాం, అది రక్షించబడితే అమ్మయ్య అనుకుని డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చి చికెన్ తినేసి కూర్చుంటాం. ఇక దయ ఎక్కడుంది? టీవీ దగ్గర దయ చూపించావు, డైనింగ్ టేబుల్ దగ్గర దయ చూపించకపోతే ఎలా?
<laughs>
అందుకని ఖచ్చితంగా you are answerable to the this cosmic energy.
అంతే.
ఎందుకంటే ఈ భూమి మీద మనకి ఏముంది నాన్న అధికారం?
అవును.
కాబట్టి మనం అందరం ఆన్సర్బుల్లే. నేను ఏది పడితే అది తినేసి, ఏది పడితే అది చేసేసి, మా గాడ్ ఉన్నాడు, ఏ గాడ్ ఉన్నా సరే నేచర్కి నువ్వు ఆన్సర్ ఇవ్వాల్సిందే. లేకపోతే నేచర్ ఎలాగ ఇచ్చేస్తుంటుంది స్పాన్సర్, వరదల రూపంలో, కోవిడ్ రూపంలో, తుఫాన్ రూపంలో, భూకంపాల రూపంలో లాగేసుకుంటుంటుంది. అందుకని చాణక్యుడు చెప్పింది ఒక్కటి ఫాలో అయితే చాలు. ఏం చెప్పాడు? మాతృవత్ పరధారేషు పరద్రవ్యాని లోష్టవత్ ఆత్మవత్ సర్వభూతాని సపండిత పండిత. ఇతరుల భార్యని, తన భార్యని తప్ప ఇతరుల అందరి భార్యని తల్లుల్లా చూసేవాడు, ఇతరుల ధనాన్ని మట్టిలా చూసేవాడు, అందరినీ తనతో సమానంగా భావించేవాడు, హీజ్ కాల్డ్ పండిత.
నువ్వు మా అమ్మాయి అని చెప్పగలను. ఎందుకు చెప్పగలను? ఆ భావన ఉంది కాబట్టి. దీన్ని వేమన ఒక్క మాటలో చెప్తారు. ఏమని? జీవహింస మానండి, జీవహింస మానండి, జీవుల మీవలే ప్రేమించండి, జీవహింస మానండి, జీవహింసతో బతికేవాడు శివుని మెప్పు కనలేరండి, జీవులలో శివుడున్నాడండి, జీవులలో శివుడున్నాడండి, జీవుడే శివుడని తెలియండి, జీవుడే శివుడని తెలియండి, జీవహింస మానండి. నేను మీరని పొరపడకండి, మనలో భేదము లేదండి, జీవులలో శివుడున్నాడండి. కాబట్టి అందరి లోపల ఆరక వెలిగే ఆత్మ ఒక్కటే తెలియండి, పరమాత్మ ఒక్కటే తెలియండి. కాబట్టి నువ్వు ఈ భూమి మీద ఉన్నందుకు ఎవరికి నచ్చినా నచ్చపోయినా నిజమే చెప్పు. ఇందాక నేను చాలా దూరం వెళ్తా అని చెప్పానే, ఏదో ఇంటరప్షన్ మధ్యలో అడిగావు ఈ పుస్తకం తెచ్చాక. హరిశ్చంద్రుడు ఏ కాలం వాడు నాన్న? రాముడి యొక్క వంశం వాడు, చాలా ఫార్. రాముడి యొక్క వంశావళి చూడు, చాలా పెద్దది. ఇక్ష్వాకు ఇక్ష్వాకు కుల తిలక ఇకనైనా పలుకవే రామచంద్ర, నన్ను రక్షింపకున్నను రక్షకులెవరింక రామచంద్ర. ఆ ఇక్ష్వాకు వంశం నుంచి అలా మధ్యలో ఎక్కడో వస్తాడు హరిశ్చంద్రుడు. ఆయన ఏమని పిలుస్తాం మనం? సత్యహరిశ్చంద్రుడు అని పిలుస్తాం. ఎందుకు? ఎందుకు నాన్న?
నిజాలే చెప్తారనా?
సత్యహరిశ్చంద్రుడు ఆయనతో అబద్ధం చెప్పించడానికి చాలా ట్రై చేశారు.
అవును, ట్రై చేశారు.
ఆయన బతిమాలతాడు ఆ నక్షత్ర నక్షత్రకేశ్వర, నన్ను ఈ సత్యపదం నుంచి తప్పించడానికి ప్రయత్నం చేయకండి, ఏ కష్టమైనా పర్వాలేదు అంటాడు. అంటే దేనికి నిలబడ్డారు వాళ్ళు?
సత్యం కోసం, నిజం కోసం.
ఎందుకు మాట్లాడుతున్నాం మనం కదా? గాంధీజీ ఆత్మచే ఆత్మకథలో కూడా నా మీద ప్రభావం చూపించిన వ్యక్తుల్లో హరిశ్చంద్రుడు ఒకరు.
ఓకే.
అది మన నేల. This land of truth, this land of karma, this land of dharma, this land of gods, many avataras కదా. మనకొచ్చి వాడెవడో లెక్చర్ ఇస్తే ఎలా నాన్న కదా. ఇది త్యాగుల భూమి, వీరుల భూమి, యోధుల భూమి, పుణ్యభూమి, కర్మభూమి, జ్ఞానభూమి కదా. వాళ్ళకి ఏముందన్న ఒక్క బుక్కు, అది కూడా no clarity, no purity, no surety, no reality, no humanity. How stupidity this rascals speaks out spirituality కదా. ఇప్పుడు నేను ప్రసాదం ఇస్తాను, ఇది ఎవడైనా తినచ్చు. వాడు ఇచ్చేది తినగలమా? ఒకడు ఉమ్మేసి ఒకడు కుమ్మేసి కదా. నువ్వు వెరీ గుడ్, అందుకని స్వామివారి లడ్డు
<laughs> Thank you.
అమ్మ తల్లి తల్లి.
Thank you so much.
అందుకని సంతోషంగా ఇలా చిన్న లైఫ్ నానా, చిన్న లైఫ్ నానా, ఎవడే మతం అయితే ఏమిటి నానా, ఎవరితో గొడవ నీకు, మాదొకటే నమ్మాలి అన్నప్పుడు కొమ్మాల్సి వస్తుంది అంతే.
Okay. Okay.
ఇప్పుడు నేను చెప్పినట్టు చెప్పను, ఎవరితో నాకు గొడవ లేదు.
హ్మ్.
నే నేను నమ్మే రాముణ్ణి, నేను నమ్మే కృష్ణుని, శివుణ్ణి ఇతరులు నమ్మకపోయినా పర్లేదు, అది వాళ్ళ ఇష్టం. నేను చెప్పాను, నువ్వు కూడా చెప్తావు, వాళ్ళందరూ చెప్తారుగా.
హ్మ్.
ఆ చెప్పను ఒకసారి మసీదులో చర్చిలో మొత్తం ప్రపంచ ప్రశాంతం అయిపోద్ది. అబ్బే వీడు షాపులో పెడితే అది కొనేయాలి మనం, వీడు చెప్పిందే కొనాలా, వీడు చెప్పిందే తినాలి, వీడు చెప్పిందే నమ్మాలా.
హ్మ్.
అందుకని నాలుగు వాళ్ళు వస్తారు. ఆడు ప్రైద్దాలు ఆడ్డు అంటారు, నేను రైద్దాలు ఆడ్డు అంటాను.
<laughs>
అందుకని అమ్మ అప్పుడు ఇంకో విషయం ఏంటంటే, ఎప్పుడైనా డబ్బా పాలకి ప్రచారం ఉంటుంది, అమ్మ పాలకు ఉండదు కదా కదా.
అబ్బా! బా!
అందుకని వాళ్ళు డబ్బాగాళ్ళు, ఆ డబ్బా మతాలు మాకు అక్కర్లేదు. డబ్బు లేకపోతే వాళ్ళు ఇప్పుడు నేను గుండు ఈ ఈ గుళ్ళో హుండీలు తీయించేస్తున్నాం మేము, తీయించాం చూడండి, హుండీ లేదు, కాలితే కెమెరా తీసుకోండి, హుండీ తీయించాం, ఆ తీయించేసాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు తీయించాం?
హ్మ్.
సే నోటు హుండీ, అది నా నినా నా నినాదం.
హ్మ్. హ్మ్.
ఒకసారి చెప్పనాలి, సే నోటు దశంభాగాలు, మొత్తం మొత్తం మతం మతం పాల్గొనదు. అందుకని ఇప్పుడు నువ్వు గమనించు, సాధు ఎలా ఉంటాడు, పాస్టర్ ఎలా ఉంటాడు. అది ఉన్నదే పుస్తకమా? ఆ పుస్తకంలో ఉండే ఆ పనికి మాలిన నలభై నాలుగు మంది రాస్తే ఏవో తాగుబోతుళ్ళు, దాని పవిత్రం పరిశుద్ధం అని చెప్పి దాన్ని అందరికీ పాడిందే పాటరా పాసిపల్ దాన్ని చెప్పేసేసి వీడి కోటు సూటు బూటు హ్యాటు జనాల్ని లోటు. అవసరమా? అవసరమా? త్యాగరాజ స్వామివారు పుట్టిన నేల ఇది, ఒక్క కీర్తనకి సరిపోద్దా వాళ్ళ పనికిమాల పుస్తకం? ఎంత చక్కగా చెప్పారు త్యాగరాజ స్వామివారు, తెలుసు కదా పంచరత్న కృతులు. ఎందరో మహానుభావులు అందరికీ వందనము, ఎందరో మహానుభావులు తిరుమల వెళ్ళావు కదా, స్వామివారిని ఎంతసేపు చూడనిస్తారు కదా?
సెకండ్స్ వన్ మినిట్ వన్ మినిట్ కూడా.
మొహం చూడు ఎలా మారిపోయింది.
<laughs>
ఎంతసేపు పచ్చి అబద్ధం కదా.
అవును.
ఎంతసేపు మన ఏమైనా ఉండనిస్తారేంటి? గట్టిగా పదిహేను సెకండ్లో దొబ్బేస్తారు.
అంతే. అంతే.
మనం ఇక్కడ పదిహేను గంటలు ప్రయాణం చేస్తే బోళ్ళు డబ్బులు ఖర్చు పెట్టుకుని వెళ్తే దానికే సంబరపడిపోతాం.
అవును.
గోవిందా గోవిందా స్వామి వెంకటరమణ స్వామి ఎంత లిస్టు చదివేస్తాం, ఎంత ఆనందపడుతాం. అందుకని ఆయన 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 ఉండే ప్లేస్ పేరేంటి? ఆనంద నిలయం. అందుకే అన్నమయ్య ఏమంటాడు? భావింప సకల సంపద రూపమది ఓ పావనమునకెల్ల పావనమయము పావన. అంత పావనం మనకుంటే ఈ పాపిష్టి మతాలు మనకెందుకు నాన్న? స్థానం ఉందా దాంట్లో? ఓ అమ్మ ఉందా? ఓ అన్నం ఉందా? ఓ వస్త్రం ఉందా? వీళ్ళు మనకు ఉపన్యాసాలు ఇస్తే ఎలా నాన్న? దొంగలో దగులు బజీలు కదా. అందుకని రియాక్ట్ అవుతున్నా అంతే నాన్న.
ఓకే.
తల్లి ఎవరికి నచ్చినా నచ్చపోయినా. మీ నాన్నగారి పేరేంటి?
దుర్గా ప్రసాద్.
అతను ఎవరినో అడిగాను, వాళ్ళ నాన్న పేరు పెచ్చయ్య. బాగులేదు.
హుహు.
బాగుపోతే ఏంటి? బాబు ప్రభాస్ అని చెప్తారు ఏంటి? నేను నచ్చపోతేను వాళ్ళ నాన్న పేరు పెచ్చయ్యే అదే చెప్తాడు కదా. అలాగే నిజమే చెప్తాను, ఈ దేశానికి ఈ దేశానికి ఎడారి మతాలకి ఏ సంబంధం లేదు. ఇది సనాతన భూమి, సనాతన ధర్మానికి చెందిన భూమి. ఓ రామసేతు ఎక్కడుంది? ఓ ద్వారకా నగరం ఎక్కడుంది? ఓ రామాయణం ఇక్కడ జరిగింది? ఓ భారతం ఇక్కడ జరిగింది? ఇది this the land of Valmiki, this the land of కల్కి, this the land of Vyasa, this the land of Madhva, this the land of Shankara, this the land of Ramanuja, this the land of Annamacharya. ఈ బ్యాండ్ గాలికి మాకు సంబంధం ఏంటే? అందరిది ఒకే డిఎన్ఏ, అందరు ఇక్కడ వాళ్ళకి పుట్టారు, బుర్ర దొబ్బిన వాళ్ళు గొర్రెలయ్యారు, అంతే.
ఓ ఓకే.
That's all. ఒక్క మాట కూడా వెనక్కి తీసుకోను, ఎవరినైనా సరే ఛాలెంజ్ చేయమను.